పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పవన్ కల్యాణ్ నటించిన ఓజీ సినిమా భారీ కటౌట్ను వెంకటేశ్వర థియేటర్ సెంటర్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ పవన్ కల్యాణ్ తన కళారంగాన్ని వదులుకోకుండా ప్రేక్షకులను ఆకట్టుకోవడం అభినందనీయమన్నారు. ఓజీ చిత్రం పాత రికార్డులను తిరగరాసి భారీ కలెక్షన్లు సాధిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పవన్ అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రికార్డులను సృష్టించి ఈ రోజు మనకు నిన్న మనందరం కూడా చూస్తాం, హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సంబంధించి ఎంత వర్షం వచ్చినప్పటికీ కూడా దాన్ని నిర్వహించి పవన్ కల్యాణ్ గారు డైరెక్టర్ సుజిత్ గురించి ఏం చెప్పారో మనందరం కూడా చూసాం. ఈరోజు ఒక సగటు అభిమానిగా సుజిత్ పవన్ కల్యాణ్ గారి అభిమానంగా అభిమానిగా పవన్ కల్యాణ్ గారు ఎలా ఉండాలి, ఏ విధంగా ఆయనతో నటింప చేయాలనే ఒక ఆలోచనతో ఈ సినిమాని రూపుదిద్దుంటారని దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా పవన్ కల్యాణ్ గారు అభిమానులు కాకుండా, మనల్ని కాకుండా ఈరోజు ప్రేక్షకుల్ని అందరినీ కూడా థియేటర్లకు రప్పించి మంచి కలెక్షన్లతో ఈరోజు వంద రోజుల సినిమా నిలిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా ఈ సినిమా సూపర్ సిక్స్ అవ్వాలి, సూపర్ సూపర్ సిక్స్ లాగా సూపర్ హిట్ అవ్వాలి, సూపర్ సిక్స్ లాగా సూపర్ హిట్ అయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా వినోదాన్ని పంచాలని రోజు సినిమా ఈరోజు ముప్పై మూడు సినిమాల్లో హీరోగా, అదేవిధంగా వివిధ క్యారెక్టర్స్ లో గెస్ట్ ఆర్టిస్ట్ గా కూడా చిరంజీవి గారు ఎంబీబీఎస్ శంకర్ దాదా సినిమాల్లో కానీ, ఆ విధంగా పవన్ కల్యాణ్ గారు ముప్పై మూడు సినిమాల్లో నటించి ఈ రోజు మన బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది. సినిమా సినిమా చరిత్రలో పవన్ కల్యాణ్ గారి రికార్డులు ఏదైతే ఉన్నాయో పాతి, అదేవిధంగా కొత్త రికార్డులను సృష్టించి ఈ రోజు మనకు నిన్న మనందరం కూడా చూసాం, హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సంబంధించి ఎంత వర్షం వచ్చినప్పటికీ కూడా దాన్ని నిర్వహించి పవన్ కళ్యాణ్.